Hello friends, Bigg Boss season 9కి సన్నాహాలు చేస్తున్నారు Big boss టీం. అయితే ఈసారి హోస్ట్ విషయంలో ఖచ్చితంగా మార్పు ఉంటుందని అంటున్నారు. Big boss సీజన్ 3 నుంచి కింగ్ Nagarjuna గారు హోస్ట్ చేస్తూ వచ్చారు. సీజన్ సీజన్కి Nagarjuna గారి హోస్టింగ్ అదిరిపోయింది. కేవలం Nagarjuna గారి కోసమే షో చూసేవాళ్ళు ఉన్నారు. Big boss telugu సీజన్ 1ని Ntr గారు హోస్ట్గా చేశారు. అసలు Big boss షో ఎలా ఉంటుందో తెలుగు ఆడియన్స్కి పరిచయం చేసిందే ఆయన. అయితే ఫస్ట్ సీజన్ కాగానే 3 నెలలు ఆ షోకి డేట్స్ ఇవ్వడం కష్టమని Ntr గారు బిగ్ బాస్ని వదిలేశారు. అయితే తారక్ తర్వాత Big boss రెండో సీజన్ని Nani హోస్ట్గా చేశారు. ఒక్క సీజన్ చేసేసరికి Nani కి Big boss షో మీద విరక్తి వచ్చేసింది. ఇక మీదట ఎప్పుడు ఆ షో వంక కూడా చూడకూడదని ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే ఆ సీజన్లో Nani కొంతమంది కంటెస్టెంట్స్కి ఫేవర్గా ఉన్నారన్న టాక్ వచ్చింది. ఈ గోలంతా నాకెందుకు అని సైలెంట్ అయ్యారు Nani. సీజన్ 3 నుంచి సీజన్ 8 వరకు Nagarjuna గారు సింగిల్ హ్యాండ్తో హోస్ట్గా చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు Nagarjuna గారి బదులుగా విజయ దేవరకొండని హోస్ట్గా పెట్టబోతున్నారని టాక్. Nani ఎక్స్పీరియన్స్ చూశాక కూడా విజయ్ దేవరకొండ ఆ రిస్క్ తీసుకుంటారా అంటూ చర్చించుకుంటున్నారు. Nani హోస్ట్గా చేసిన టైంలో Big boss కంటెస్టెంట్ ఫ్యాన్స్ Nani ని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అది తీవ్ర స్థాయికి చేరింది. మరి అది చూసి కూడా విజయ్ దేవరకొండ హోస్ట్గా చేయాలని అనుకోవడం పెద్ద సాహసమే అని చెప్పొచ్చు. Nagarjuna గారి బదులుగా విజయ్ దేవరకొండని ఒప్పించే ప్రయత్నంలో ఉన్నారు Big boss టీం. ఇక Big boss హోస్ట్గా చేసేందుకు ఈసారి హోస్ట్కి భారీ రెమ్యూనరేషన్ ఇవ్వబోతున్నారని టాక్. దాదాపు 30 కోట్ల దాకా రెమ్యూనరేషన్ ఆఫర్ చేస్తున్నారని తెలుస్తుంది. మరి Nagarjuna గారు కాకపోతే ఆ ప్లేస్లో Big boss హోస్ట్ ఎవరా అన్నది షో మొదలయ్యేదాకా క్లారిటీ కోసం వెయిట్ చేయాల్సిందే.